Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మరొక నూతన దినము, పునరుత్థాన దినము ప్రభు మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ పునరుత్థాన దినంలో లేఖనం ద్వారా మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. ఈ పునరుత్థాన పండుగ చేస్తూ ఈ పునరుత్థాన దీవెన పొందుతున్న మీ అందరి ధన్యులు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఒక మాట చదువుకొని ఆ మాటను క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని విరిచి నాకు మీకు అందించి సారాంశం ఇచ్చిన జీవాధిపతి మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మాతో మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ పునరుద్ధాన దీవెనలతో నింపండి. మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేయాలనుకున్న విషయము, నేర్పించాలనుకున్న విషయము ఏమిటి అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే ఒక ఓ బలమైనటువంటి అంశాన్ని ప్రభువారు తెలియజేయాలనుకుంటున్నారు. ఒక బలమైన అంశం ఏమిటి? ఆ బలమైన అంశం అంటే, రక్షణ పొంది ప్రభు మీద ఆనుకున్న బిడ్డలు ఈ లోకంలో ఈ లోక సమస్యలు, లోకంలో వస్తున్నటువంటి ఒడిదుడుకులు, ఉపద్రవములు, ఏమండి, అవి ఎటువంటి సునామీలు, సుడిగాలు కావచ్చు, సుడిగుండాలు కావచ్చు, వాటికు బెదరక, భయపడక, నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి మేము Yesukreesthu వారము, Yesukreesthu ప్రజలము, మేము మామూలు వ్యక్తులము కాదు అనే ధైర్యం కలిగి ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనము ద్వారా ఈ పునరుద్ధాన దినంలో మనకు నేర్పిస్తున్న పాఠము, నేర్పిస్తున్న సర్వసత్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడేమని రాయబడింది అంటే, కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఒక మంచి ధైర్యము దేనిని బట్టి ధైర్యము అంటే Yesukreesthuను బట్టి మనకు ధైర్యము. ఎందుకు Yesukreesthuను బట్టి ధైర్యం అంటే, ఆయన మనలను రక్షించుకున్నాడు కాబట్టి, ఆయన రక్తములో మనము కడగబడ్డాం కాబట్టి మనకు ధైర్యము. చూడండి, లేఖనాల్లో మనం ఒక మాటను చూస్తే ఆ మాట మనకి ఎంత స్పష్టంగా కనబడుతుందో, అదే హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో ఒక మాటను మనం చూడవచ్చు. రెండో అధ్యాయము మూడవ వచనంలో ఏమని రాయబడిందంటే, హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మూడవ వచనంలో ఇలాగ రాయబడింది, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, ఈ విధము ఈ విధములైన పరిశుద్ధాత్మ వరములు అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా ఇనిని వారి సాక్ష్యమిచ్చుచుండగా ఇనిన వారి చేత మనకు దృఢపరచబడెను. దృఢపరచబడింది, రుజువు చేయబడింది. ఏమిటి అదంటే గొప్ప రక్షణ. ఇంత గొప్ప రక్షణ మనం ఏం చేయాలి? నిర్లక్ష్యము చేయకుండా ఆ రక్షణను సద్వినియోగం చేసుకోవాలి. గొప్ప రక్షణ, ఈ గొప్ప రక్షణ మన జీవితంలో నెరవేరి ఆ రక్షణ ద్వారా మనము ఏం చేయాలంటే రక్షణను కాపాడుకుంటూ, ఆ రక్షణను మన సొంతం చేసుకుంటూ దినదినము, క్షణక్షణము, అనుక్షణము ఆ ఆ రక్షణ అనే విషయంలో ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా దృఢమైన సాక్ష్యము గలవారమై ముందుకెళ్తూ ఆ సాక్ష్యం అవటానికి మనము కూడా ఉపయోగపడాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. హల్లెలూయా. చూస్తే మూడో అధ్యాయము హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనంలో కూడా రాయబడింది ఏంటంటే, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమటుకు స్థిరముగా చేప చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. ఏంటంట? ఏం ధైర్యం ఏం చేపట్టాలంట? ధైర్యమును ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదుమటుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. కాబట్టి ధైర్యం విడవకుండా ఈ ధైర్యము ఉత్సాహముతో చేపట్టాలి. ఎందుకు ధైర్యము ఉత్సాహంతో చేపట్టాలి అంటే, యేసు ప్రభువే మనతో ఉన్నాడు. మనము యేసు ప్రభు నివాసించ నివసించటానికి మన హృదయమే ఒక ఇంటినిగా తయారు చేస్తున్నాం. కాబట్టి నీ దేహమే దేవుని ఆలయము అని కూడా పౌలు భక్తుడు చెప్పాడు. కాబట్టి ఉత్సాహము, ధైర్యము తుదమటుకు మనము చేపట్టాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదుమటుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు అని రాయబడినటువంటి లేఖనాన్ని మనము చదువుకుంటూ వస్తున్నాం. ఇంకొక మాటను చూస్తే పదో అధ్యాయంలో ఒక మాట, పదో అధ్యాయంలో ఒక మాట చూడండి దైవ జనాంగమా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఇలా వ్రాయబడింది. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానిని దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఏం చేయాలంట? మీరు ధైర్యం విడిచిపెట్టకండి, మీరు నిబ్బరం కలిగి ఉండండి. ఇది గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయలేము, నిర్లక్ష్యం చేయకండి. ఈ రక్షణ వలన మీకు కలిగేది బహుమానం ఉంది. ఆ బహుమానం పొందాలంటే ధైర్యముగా విశ్వాసములో, ధైర్యముగా ఆత్మీయ అభివృద్ధిలో, ధైర్యముగా దేవుని పనిలో, ధైర్యముగా దేవుని రాజ్యం కట్టడంలో మీరు ధైర్యం వహించాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చువారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. ఓపికతో ఓర్మితో కనిపెట్టి దేవుని పని జరిగించడానికి కొంచెం ఓర్చుకొని ఆయన పని మీరు తుదముట్టించండి, కొనసాగించండి అని పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి సత్యం. ఇది యెహోషువ గ్రంథంలో కూడా దేవుడు యెహోషువకు చేసినటువంటి వాగ్దానం. యెహోషువకు ఏమని చేశాడు దేవుడు వాగ్దానము అంటే, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయంలో మనకు తెలుసు, చాలాసార్లు మనము ధ్యానం చేసుకున్నాము. ఎన్నో అంశాల్లో ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము.
టైం అవుతుంది.
ఒకటో అధ్యాయము యెహోషువ గ్రంథము ఆరో వచనం. ఆరో వచనంలో ఏమన్నదంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, వానికిచ్చెదనని నేను
వారి పితరులతో
వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
ఈ దేశమును నిశ్చయముగా ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. అయితే నీవు నిబ్బరము కలిగి నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండుడి, బహుధైర్యంగా ఉండుడి.
ఉండి చాలు.
నిబ్బరము కలిగి జాగ్రత్తగా బహుధైర్యముగా ఉండుడి. ఐదో వచనంలో ఏముంది? నీవు బ్రతుకు దినములన్నిటియు ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడయుండునట్లు నీకు తోడయుందును, నిన్ను ఎడవను ఎడబాయను. ఇడిచే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు కాదు. కాబట్టి ఈ వాగ్దానం స్వతంత్రించుకొని ఈ రక్షణ నిర్లక్ష్యము చేయకుండా ఈ రక్షణను కాపాడుకుంటూ ఈ రక్షణలో స్థిరంగా నిలబడి ప్రార్థన చేస్తూ ప్రభు శరీరంలోను ప్రభు రక్తంలోను వారం వారం పాల్ప పాల్పంపులు పొందుతూ, ఏమండి, సత్యవాక్యమును హృదయంలో నింపుకొని సత్యవాక్య ప్రకారం మనం ప్రయాణం చేస్తే దేవుడు మనకు తోడై ఉండి నడిపించి మనలను గొప్ప చేయాలని ఆలోచిస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. మరొక మాట చూసి ప్రార్థన చేసుకుందాం. యాభై ఆరో కీర్తన నాలుగో వచనం చూడండి. యాభై ఆరో కీర్తన నాలుగో చరణంలో ఏమనుందంటే, దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. దేవుని యందు నమ్మిక ఉంచున్నాను. రక్షణ పొందిన ప్రతి క్రైస్తవుడు రక్షణ పొందిన ప్రతి వ్యక్తి చేయవలసిన పని ఏమిటో తెలుసా? ఆ రక్షణలో నిలబడి రక్షణను కాపాడుకుంటూ నరమాత్రుడు నన్ను ఏమి చేయలేడు అని నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. ఆయనను ఆయన మీద ఆధారపడాలి. ఈ కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. నా నమ్మకం ఏంటి తెలుసా? దేవుడు. నా ధైర్యం ఏంటి తెలుసా? దేవుడు. నా బలం ఏంటో తెలుసా? దేవుడు. అందుకే నా బలమై ఉన్న దేవా అని భక్తులు పాట పాడారు. నా బలము నీవే, నా ధైర్యము నీవే, నా జ్ఞానము నీవే, నాకు ఏదైనా ఉందంటే అది నీవే అని లేఖనము సాక్ష్యం ఇచ్చుతున్నది. కాబట్టి దైవ జనాంగమా, మరిచిపోకుండా జాగ్రత్తగా ఈ మాటలను మనము హృదయంలో ఉంచుకోవాలి. కింద కూడా అంటాడు, ఏమంటాడంటే దావీదు ఐదో చరణంలో, దినమెల్ల వారు నా మాటలను అపార్థము చేయుదురు, నాకు హాని చేయవలెనని తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు. గుంపు కూడి పొంచి ఉన్నారు దినమెల్లా. కానీ దేవుడు నాతో ఉన్నాడు, వారు నన్ను ఏమి చేయలేరు. రెండవ రెండో చరణంలో రెండో చరణంలో లేదంటే మూడు, నాకు భయము నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. భయము వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నాడు అంటే దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మీద నమ్మిక ఉంచి ముందుకు సాగుతున్నాడు దావీదు మహారాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవా, ఒకటో చరణం, దేవా నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు. దినమెల్ల వారు దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నారు, నన్ను మృంగవలనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, నిన్ను ఆశ్రయించుచున్నాను. పన్నెండవ వచనంలో, దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిన సంచరించుచు సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు తప్పించే దేవుడు, దేవుడు కాపాడే దేవుడు, దేవుడు మనలను ఆదుకునే దేవుడు. కాబట్టి మనము చేయవలసిన పని ఏమిటంటే ఆయన మీద నమ్మిక ఉంచాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయనతో కలిసి ప్రయాణం చేసే దినములవి. కాబట్టి దైవ జనాంగమా, ఈ విషయాన్ని మనము మర్చిపోకుండా దేవునితో మనము దేవునితో మనం ఒప్పందం చేసుకుని ముందుకు వెళ్ళాలి. మూలవాక్యంలో చదువుకొని ప్రార్థన చేసుకున్న మూలవాక్యం చదువుకుందామా? హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయం ఆరో వచనంలో ఏమని రాయబడింది అంటే, కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. మంచి ధైర్యము మనకు ఆధారపడి తెలుసా, ప్రభువే సహాయకుడు, ఆయన సహాయం చేస్తాడు. యెహోషువకు సహాయం చేశాడు, దావీదుకు సహాయం చేశాడు, మోషేకు సహాయం చేశాడు, ఏలియాకు సహాయం చేశాడు, భక్తులందరికీ సహాయం చేశాడు, మనకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు సహాయం చేసే దేవుడు మనకున్నాడు. వారున్నటువంటి వారు చూపినటువంటి ధైర్యం మనం చూపిద్దామని మనం ఏం చేయాలంటే ధైర్యముతో నిబ్బరముతో దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తే ఎవడు నిన్ను ముట్టలేడు, తాకలేడు, నీ ముందు ఎవడు నిలబడలేడు. దేవునికి మహిమ కలుగును గాక. రండి ప్రార్థించాలి. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపు చేయండి, అందరి హృదయాలు ముద్రించండి, నీ నామానికి మహిమ తెచ్చుకోండి, దినదీవెన దిన రక్షణ దయచేయండి. ఈ పునరుద్ధాన దినంలో నీ పిల్లలందరూ నీ మందిరానికి వెళ్ళి ఆశీర్వదించబడటానికి మీ దీవెనతో నింపమని ప్రార్థిస్తూ మహిమ పొందమని, చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.